అసలు మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా chandrababu నాయుడికి రాజకీయం చేస్తలేదు, పెత్తారం చేస్తలేదు, పరిపాలన అసలు మొత్తం సాగించవస్తలేదు. ఏం చేస్తుండు chandrababu నాయుడు? ఇంతకాలం జనాలు ఇక మరి గద్దెనెక్కిస్తే ఇప్పుడు ఏం ఉద్దారకం చేసిండు? కనీసము మరి వర్షాలు వస్తున్నాయి, వానలు వస్తున్నాయి, మరి జనాలు అప్రమత్తంగా ఉండాలి, లోతట్టు ప్రాంతాల వారు ఎక్కడన్నా ఓదికు మరి సుభిక్ష ప్రాంతాలకు వెళ్ళాలి అని ఈ రకంగా ఎందుకు చెప్తున్నాడు chandrababu నాయుడు? మరి deputy cm pawan kalyan ఏం చేస్తుండు? వాళ్ళకు ఎంతో కొంత జర సమాచారం అందిస్తే మా బతుకు తెరువు మేము చూసుకుంటాం కదా. ఎన్నో కొండ మీదనో బడిలనో కొండలనో గుహలను ఏనో ఒకడ బండ మీదనో ఏనో ఒకడ మేము దాచిపెట్టుకుంటాం కదా, ఎందుకు ఇవాళ మమ్మల్ని అరిల పుణ్యకాలం అనిపిస్తున్నారు అనేది ఇవాళ ఏపీ జనాలు మరో మరో మొత్తుకుంటున్నారట. ఇక పెద్ద మనిషి ప్రపంచ శాంతి దూత ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ సార్ నీ దండం పెట్టి ఆగ మేఘాల మీద అగ్గి మీద గుగ్గిన పోలే ఇక మండిపడుతుండుల్లా ఈ రాజకీయ నాయకుల మీద. మరి ఇప్పటికైనా మరి chandrababu నాయుడు అటు ఉప ముఖ్యమంత్రి pawan kalyan సారు ఏ రకంగా ఆలోచన చేస్తారో ఏం కదో కానీ మొత్తానికైతే కేఏ పాల్ సార్ ప్రశ్నలకు సమాధానం చెప్పవలసి ఉందుల్లా వీళ్ళు.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ నా విన్నపం. ఇప్పుడే నేను ఒక ఛానల్ చూశాను. విజయవాడ భవానీపురం పునా ఘాట్లో వందల మంది ఇల్లు కోల్పోయారు. కనీసం వాళ్ళకి ఎటువంటి అధికార ప్రకటన లేదట. సుజనా చౌదరి ఎవరో ఎమ్మెల్యే అట. ఈ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? ఈ ఎంపీలు ఏం చేస్తున్నారు? ఈ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు? ముఖ్యంగా ముఖ్యమంత్రి, ఉప ఉప ముఖ్యమంత్రి విజయవాడ మునిగిపోతుందని ప్రజలకు చెప్పాలి కదా. ఇప్పుడు చూడండి వారు ఏమంటున్నారు, మాకు కొంచెం చెప్పుంటే సార్ మేము ఏ స్కూల్కో ఏ కొండ మీదకో ఇంకొక దగ్గరికో ఎక్కడికో బిల్డింగ్లు ఉంటే వెళ్ళిపోదాం కదా. ఇప్పుడు వెళ్ళి కనీసం భోజన సదుపాయం, మాకు బట్టలు లేవు, ఏమీ లేవు, ఉన్న పాటను బయటకు వచ్చాం. అలాగే తెలంగాణలో కూడా పాలేరులో ఏడుగురు చనిపోవడం, ఇంకొక దగ్గర నలుగురు చనిపోవడం. ఇది ఏం చేయాలంటే prevention is better than cure అని గవర్నమెంట్ ఇంతకంటే వంద రెట్లు ఘోరమైన సునామీలు వచ్చిన ప్లేసులు మనం చూసాం, శ్రీలంక లాంటివి. వాళ్ళు ముందే ఇన్ఫార్మ్ చేసి గవర్నమెంట్ అలర్ట్గా ఉండి ప్రికాషన్ తీసుకొని, అమెరికాలో అయితే ముందే ఖాళీ చేయించేస్తారు, అనౌన్స్మెంట్ పెడతారు. వీళ్ళేం చేస్తున్నారు? బిజీ బిజీలు దేంట్లో బిజీ, వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడం, వాళ్ళు వాళ్ళు దోచుకోవడం. ప్రజల ప్రాణాలు కాపాడలేని ఎమ్మెల్యేలు ఎందుకు, మంత్రులు ఎందుకు, ముఖ్యమంత్రులు ఎందుకు? అర్థం చేసుకోండి, మన ప్రాణాలకు విలువ లేదు వాళ్ళకి. మీరైనా ఇప్పుడైనా ఒకటి ప్రార్థించండి. రెండు, యూత్, మీరు వెళ్ళి మీ ఏరియాలో ఉన్న వారందరికీ ఏ విధంగా మీరు వాళ్ళని రక్షించాలో రక్షించండి. అనౌన్స్మెంట్లు చేయండి, సోషల్ మీడియాలో పెట్టండి. ఎక్కడైతే కరెంటు లేదో అక్కడికి పర్సనల్గా మీరు వెళ్ళండి, తగిన చర్యలు తీసుకోండి. వంట కేంద్రాలు చిన్న చిన్నవి మీరు వంటలు చేసి ఫుడ్ లేని వారికి ఫుడ్ పె- దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. రెస్టారెంట్ ఓనర్స్, ఇంకా ప్రజలు మనమే ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకోవాలి. ఈ వీడియో మీడియా మిత్రులు సోషల్ మీడియాలో అందరికీ రీచ్ అయ్యేటట్టు, ముఖ్యంగా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి, బయటికి రాకండి అత్యవసర పరిస్థితుల్లో తప్ప. Thank you very much. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.